ఆల్కహాల్ తాగడం డేంజరే, స్మోకింగ్ కూడా డేంజరే, ఆయిల్ ఫుడ్ కూడా డేంజరే అండి. బట్ వీటన్నింటినీ మించి మోస్ట్ డేంజరస్ ఏంటో తెలుసా? స్ట్రెస్. అంటే మందు, ఆల్కహాల్, జంక్ ఫుడ్ ఇలాంటివి యానిమల్స్ అనుకుంటే స్ట్రెస్ అనేది డైనోసార్ లాంటిది. అంటే డౌట్ లేకుండా మిమ్మల్ని మింగేస్తుంది ఈ స్ట్రెస్. ఈ మధ్యనే చంద్రశేఖర్ పాక్ముడే అనే నాగ్పూర్కి చెందిన fifty three years neuro surgeon చనిపోయారండి గుండెపోటుతో. ఈయనకి ఎటువంటి చెడ్డ అలవాట్లు లేవు, బ్లడ్ టెస్ట్లు కూడా అన్నీ నార్మలే, అయినా కూడా గుండెపోటు వచ్చి చనిపోవడం జరిగింది. సో ఇలా మీకు తెలిసిన వాళ్ళ కూడా జరిగి ఉండొచ్చండి. దీనికి కారణం ఏంటి అంటే very very high stress levels అండి. అసలు స్ట్రెస్ ఎందుకు వస్తుంది అంటే వర్క్ రిలేటెడ్ స్ట్రెస్ అవ్వచ్చు, లాంగ్ వర్కింగ్ అవర్స్ అవ్వచ్చు, నిద్ర లేకపోవడం అవ్వచ్చు, పర్సనల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, అసలు లీజర్ టైం లేకపోవడం కూడా అవ్వచ్చు. స్ట్రెస్ ఏం చేస్తుంది అంటే అడ్రినలిన్, కార్టిసాల్ అని ఉంటాయండి, ఇవి స్ట్రెస్ హార్మోన్స్. వీటి లెవెల్స్ బాగా పెరిగిపోతాయి, గుండె కొట్టుకున్న వేగం పెరుగుతుంది, దీని ద్వారా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది. సాధారణంగా ఎర్లీ మార్నింగ్స్ అంటే త్రీ టు సిక్స్ ఈ టైంలోనే హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ టైంలో ఈ స్ట్రెస్ హార్మోన్స్ లెవెల్ చాలా ఎక్కువగా ఉంటాయండి. సో మరి దీనికి సొల్యూషన్ ఏంటి, మనం ఏం చేయాలి అంటే daily seven to eight hours sound sleep ఉండాలి, అన్డిస్టర్బ్డ్ స్లీప్ ఉండాలి. రెండవది యోగా లేదా మెడిటేషన్ ఖచ్చితంగా ప్రతిరోజు చేయాలి. మూడవది వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. నాలుగవది త్రీ మంత్స్కి ఒకసారి వర్క్కి బ్రేక్ తీసుకున్న వెకేషన్కి ఖచ్చితంగా వెళ్ళాలండి, లేదా లీవ్ తీసుకుని వర్క్కి దూరంగా ఇంట్లో అయినా ఉండండి. సో ఇవన్నీ చేయగలిగినప్పుడే స్ట్రెస్ నుంచి మనల్ని మనం కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఈ వీడియో సేవ్ చేసుకోండి, షేర్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much.